అందరికీ నమస్కారం. యూపీఏ ప్రభుత్వ హయాంలోనే aadhaar card అమల్లోకి వచ్చింది. ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నందన్ నిలేకని aadhaar card ప్రాజెక్టుకు నాయకత్వం వహించారు. aadhaar కార్డును ప్రవేశపెట్టినప్పటి నుంచి దేశంలో చాలా పెద్ద మార్పులు చోటు చేసుకున్నాయి. భారతదేశంలో ఒక వ్యక్తి గుర్తింపుకు aadhaar రుజువు. aadhaar వచ్చిన తర్వాత ప్రభుత్వ పనుల్లో కూడా మెరుగుదల కనిపించింది. aadhaar కార్డును చాలాసార్లు చూసినప్పటికీ ప్రతి aadhaar card పైన స్పష్టంగా పేర్కొనబడిన UIDAI అనే పదం గురించి తెలిసిన వారు ఎవరూ ఉండరు. Unique Identification Authority of India, ఇది aadhaar పథకం అమలులోకి బాధ్యత వహించే భారత ప్రభుత్వ సంస్థ. ఇది ఎలక్ట్రానిక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ కింద భారత ప్రభుత్వంచే 2016 సంవత్సరంలో ఏర్పడింది. అయితే ఈ సంస్థ ప్రధాన కార్యాలయం దేశ రాజధాని న్యూఢిల్లీలో ఉంది. భారతదేశంలో ప్రధాన నగరాల్లో 8 ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఉన్నాయి. దీని 2 డేటా సెంటర్లు హెబ్బల్, ఒకటి బెంగళూరు, మనేసర్, గురుగ్రామ్లో ఉన్నాయి. 2009లో యూపీఏ ప్రభుత్వ హయాంలో ఆవిర్భించినప్పటి నుంచి aadhaar ప్రతిపక్ష పార్టీల దాడుల నుంచి సుప్రీంకోర్టులో పిటిషన్ల వరకు అనేక సవాళ్లు ఎదురయ్యాయి. అయితే 2014లో నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి aadhaar అందుబాటులోకి వచ్చింది.